దీనికోసం మనము బాదము, సన్ఫ్లవరు, పంప్కిన్ సీడ్స్, అలాగే డ్రై గ్రేప్స్, అవిసె గింజలు, పూల్ మఖానా, అలాగేనండి ఖర్జూరము, ఓట్స్. ముందుగా ఐదారు బాదం పప్పులను తీసుకొని, అలాగే ఒమేగా త్రీ రిచ్గా ఉన్న సన్ఫ్లవరు, పంప్కిన్ సీడ్స్, కొద్దిగా అవిసె గింజలు, మఖానా అండి. మఖానా వల్ల మనకు స్ట్రాంగ్ బోన్స్ అవ్వటంతో పాటు వెయిట్ లాస్ కూడా త్వరగా అవుతాము. మఖానాలోనండి వెయిట్ లాస్కు సంబంధించి చాలా ఉన్నాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్ రిచ్గా ఉన్న ఒక స్పూన్ చియా సీడ్స్ని కూడా వేసేసుకొని ఇవన్నీ వాటర్లో ఒక ఓవర్ నైట్ నానేసి కానీ, లేదు అంటే ఒక రెండు మూడు గంటలు నానేసుకున్నా సరిపోతుంది. ఇక ఓట్స్ని కూడానండి కొద్దిగా వాటర్ వేసి, నేను ఈరోజు రెండు స్పూన్ల ఓట్స్ తీసుకున్నాను ఒక్కదానికోసం కాబట్టి. సో అవి కూడా కొద్దిగా వాటర్లో నానేసుకోవాలి. ఇలా నానేసుకున్న తర్వాత చెప్పాను కదండి, ఓవర్ నైట్ అయినా ఉంచుకోవచ్చు, లేదు అంటే ఒక రెండు మూడు గంటలైనా ఉంచుకోవచ్చు. ఇలా నానిన వాటిని ఇక మనము మీకు కావాలి అంటే డైరెక్ట్గా ఓట్స్ అలా వేసుకోవచ్చు. నేనైతేనండి ఓట్స్ వాటర్ను తీసేస్తా ఉన్నాను, ఎందుకంటే అప్పుడప్పుడు కొద్దిగా డైజెషన్ ప్రాబ్లం అనేది వస్తుంది ఓట్స్ను అలాగే వాటర్తో వేసేసుకోవటం వల్ల. అందుకనేసండి నానబెట్టేసి ఆ వాటర్ను వేయకుండా అప్పుడప్పుడు నేను ఈ విధంగా తయారు చేసుకుంటాను. సో అలాగ వాటర్ తీసేసిన ఓట్స్ను ఆల్రెడీ నానేసి పెట్టుకున్న చియా సీడ్స్, పంప్కిన్ సీడ్స్, బాదము, ఖర్జూరము, అవిసె గింజలు, చియా ఇవన్నీనండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి ఒక హాఫ్ కప్పు పాలు వేసేసి మనము దీనిని స్మూతీగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ స్మూతీని గాజు గ్లాస్లో కానీ, లేదు అంటే మామూలు గ్లాస్లో కానీ వేసేసుకొని మరి ఒకసారి అవిసె గింజలు, ఒమేగా త్రీ రిచ్గా ఉన్న అవిసె గింజలు, ఈ అవిసె గింజలు రెగ్యులర్గా తీసుకోవటం వలనండి మనకు స్ట్రాంగ్ బోన్స్ అనేవి వస్తాయి. అలాగే మఖానా వలన కూడానండి కాల్షియం, ఐరన్ మనకు చాలా ఎక్కువగా అందుతుంది. అందువలన ఈ తామర పువ్వుల గింజలనండి మనము Smoothie రూపంలో కానీ సలాడ్ రూపంలో కానీ తీసుకోవటం వలన మనకనేది వెయిట్ మేనేజ్ అవుతుంది, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. అలాగే ఏజింగ్ ప్రాసెస్ అనేది కూడా స్లోగా అవుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, హార్ట్ డిసీజులు రాకుండా చేస్తుంది. మెయిన్ అండి మనకు మోకాళ్ళ నొప్పులతో ఎక్కువగా బాధపడే వారికి, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకండి అది కంట్రోల్ అవుతుంది. కిడ్నీ కూడా బాగా ఇంప్రూవ్ చేస్తూ ఉందండి. కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా ఈ పూల్ మకాన అంటే తామర పువ్వు విత్తనాలు ఎంతో ఉపయోగపడతాయి. సో వీటిని మనము ఇలాగ Smoothie రూపంలో, సలాడ్ రూపంలో రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మనకనేది ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇక ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్మూతీని మీ డైట్లో చేర్చుకుంటారనేసి అనుకుంటున్నాను. అలాగే ఇది నచ్చితే ఒక లైక్ ఇస్తారనేసి, వీలైతే షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you.